ఏంటండి అవును? ఈ సంవత్సరం ఎవరిదైనా ఒకరి పెళ్లి జరిగి తీరాల్సిందే.
సరే, నువ్వు నేను మళ్ళీ పెళ్లి చేసుకుందామా?
ఏంటండి ముఖ్యమైన విషయాలను కూడా మీరు జోక్గా తీసుకుంటారేంటి?
ఊరికే అన్నాను లేవే, ఈ సంవత్సరం ఎవరిదో ఒకరిది జరుగుతుందిలే.
కరెక్ట్.
ఏం పని, నువ్వు మాట్లాడవే?
కరెక్ట్, జరగాల్సిందే.
రాఘవ, నువ్వేమంటావు?
కరెక్టేనయ్యా, జరగాలి.
మరి ఎవరి పెళ్లి జరగాలో చెప్పండి.
అది
నేను చెప్తాను నాన్న.
చెప్పమ్మా.
పెద్దవాళ్ల పెళ్ళైనా జరగాలి, ఆడపిల్ల పెళ్ళైనా జరగాలి. అంటే ఇప్పుడు జరగాల్సిన పెళ్లి ఎవరిది అంటే?
ఎవరితో తొందరగా చెప్పండి అమ్మాయి గారు.
ఎవరిదో ఏంటి, నీదే.
వెరీ గుడ్ రా, కరెక్ట్గా చెప్పావు.